Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను క్యాప్సికంతో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. కాకపోతే అందులో నేను సాసులు వేయను. నేను ఎలా చేస్తున్నా చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. నేను కుండలో చేస్తాను. మనం ఇందులో చేసుకుందాము. ఇందులో ఆయిల్ వేసుకుందాము. కొంచెం మంచిగానే వేస్తున్నాను. ఇందులో ఆనియన్ వేసుకుందాము. ఒక ఆనియన్ తీసుకున్నాను, పొడవులో కట్ చేస్తాను. మనం కుండలో చేస్తే బాగుంటుంది. ఏదైనా మనం కుండలో చేసుకుంటాం కదా, అన్నమైనా కూరలైనా అంబలైనా ఏదైనా వస్తువు మనం బొవ్వల్లో వండుకునే దానికన్నా కుండలో టేస్ట్ బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఏం చేస్తా కదా కట్ చేసుకున్నాము, చిన్నగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. అందులో కొంచెం తొందరగా మగ్గుతుంది అనమాట.
మనం ప్లేట్ దీని మీద ప్లేట్ కూడా పెట్టేసుకుందాము. సిమ్లోనే ఉడకని కొంచెంసేపు. మనం మంచిగా అది అల్లం ఎల్లిగడ్డ మనము అప్పట్లప్పుడు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం నూరి పెట్టింది అది ఒక రకం, అది వేరే టేస్ట్ ఉంటుంది. కొంచెం అంత స్మెల్ మంచిగా రాదనమాట. మనం ఫ్రెష్గా వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది కూరలలో అయినా మనకు దేంట్లో వేసుకున్నాము. కొంచెం నేను బరకగానే చేస్తున్నా, మరీ స్మూత్గా చెయ్యను. ఒకసారి చూసుకుందాము. క్యాప్సికమ్ మంచిగా అనిపిస్తుంది, స్మెల్ మంచిగా వస్తుంది. మనం ఇందులోనే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకుందాము. కొంచెం రఫ్గానే దంచాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము ఇందులోనే. ఇందులో పసుపు కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా మగ్గని కొంచెం మనం పుదీనా తెంపుకొచ్చుకుందాము. చెట్టు కాడికి పోదాం కదా. పుదీనా చెట్టు మంచిగా అవుతున్నాయి అనమాట. ఇవన్నీ పుదీనా చెట్లే. ఇక్కడ కూడా ఉన్నది పుదీనా చెట్టు. ఇది కొంచెం ఇక్కడ కొంచెం ఖరాబ్ అయింది, అదంతా తీయాలి. చాలా మనం ఇందులో వేసుకుందాము పుదీనా. మంచిగా అనిపిస్తుంది, స్మెల్ బాగా వస్తుంది.
మనం కారం కూడా వేసుకుందాము. ఇది కారం తక్కువనే ఉంటుంది. వీటి ముక్కలకు మంచిగా పడుతుంది అన్నమాట. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇంకో కొద్దిగా వేసుకుందాం. సాల్ట్ తినేదాన్ని బట్టి వేసుకోండి. ప్లేట్ పెట్టేసుకుందాము. సిమ్లోనే పెట్టాను, పెద్దగా పెట్టలేదు. కుండ కూడా మనకి హీట్ ఉంటుంది కదా. క్యాప్సికమ్తో ఏది చేసుకున్నా బాగుంటుంది. బజ్జీలు కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను. గట్టిగా వస్తున్నాను ఎందుకంటే కుండ హీట్ ఉంటుంది కదా. ఎక్కువ వేయలేదు, 2 స్పూన్లంతా పోసాను. మనం అన్నం వేసుకుందాము పైన. మనకు ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటే అయిపోతుంది. బంద్ చేసుకుందాము, ఎందుకంటే కుండ హీట్ ఉంటుంది కదా. ఆల్రెడీ రైస్ వండిందే అనమాట, ముందే వండేసుకున్నాను అనమాట. 5 నిమిషాలు అయిందండి. మనం స్టవ్ని బంద్ చేసుకుందాము, ఎందుకంటే కుండ హీట్ ఉంటుంది కాబట్టి అదంతా మనం కన్నం కూడా వేడవుతుంది. తర్వాత కలుపుకుందాం, ఓకేనా? మనకు కొద్దిగా చల్లగా అయిపోయింది కుండ, కిందికి దించేసుకుందాము. మనం ఇది కలిపేసుకుందాం. మనం మొత్తం ఇందులో వేసేసుకుందాము.
ఇలా సింపుల్గా ఇలా నేను రెడీ చేసుకున్నానండి క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్. మనం సాసులతో కూడా చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. నాకు సాసులు వద్దని నేను ఇలా చేసుకున్నాను సింపుల్గా. బాగుంటుంది క్యాప్సికంతో మనకి ఏది చేసినా బాగుంటుంది అనమాట. దాని టేస్టే వేరుంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.